హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కనుక మనం మార్కెట్ని గమనించినట్లయితే నిఫ్టీ 50 అలాగే నెక్స్ట్ 50 చూసుకున్న, సెన్సెక్స్ చూసుకున్న ఏవైనా సరే మంచి వోలటాలిటీ అయితే గమనింది. అదేవిధంగా సేల్ ఆఫ్ కూడా కనబడింది. ఎక్కువగా ఇన్వెస్టర్స్ కూడా సేల్ చేశారు. మార్కెట్ పడిపోతున్న భయంతో కానీ, గ్లోబల్గా వచ్చే వార్మింగ్ ద్వారా కానీ, చైనా రిలేటెడ్గా ఎకనామికల్ గ్లోబల్ వార్మింగ్ ఉండటం, అదేవిధంగా క్రైసిస్లో చైనా రిలేటెడ్గా నెగిటివ్ ఉండటం, అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి వీకెండ్స్ డేటా అయితే రోల్ అవుట్ అవటం, వీటి రిలేటెడ్గా సెల్ ఆఫ్ అయితే ఎక్కువ షేర్స్ కనబడటం జరిగింది. మంచి వోలటాలిటీ మధ్య జస్ట్ 0.02% అయితే నిఫ్టీ 50 అనేది క్లోజ్ అవటం జరిగింది. మనం కనుక గమనించినట్లయితే నిఫ్టీ 50 అరౌండ్ మనకి 9:30, 9:40 లేకపోతే 10:50 అరౌండ్స్ కూడా చాలా సేమ్ ఎవ్రీ అవర్లీ వైజ్ కూడా మనకి నెగిటివ్లోకి రావటం, గ్రీన్లోకి వెళ్ళటం, మళ్ళీ ఒకనొక దశలో వచ్చేసరికి మంచి గ్రీన్లోకి అయితే 12 అరౌండ్ అయితే మంచి గ్రీన్లో అయితే ఒక లాస్ట్ సెషన్ వరకు అయితే గ్రీన్లో రావటం జరిగింది. అయినా చివరిలో కూడా నెగిటివ్లో 2-3 టైమ్స్ అయితే రావడం జరిగింది. అంటే ఇక్కడ ఎక్కువ సెల్లింగ్ ప్రెజర్స్ అయితే కనబడుతూ ఉన్నాయి. దీనివల్ల మార్కెట్లో వోలటాలిటీ బాగా వైలేషన్ అయ్యి మార్కెట్ డౌన్ అవటం కూడా జరిగింది. చివరికి గ్రీన్లో అయితే క్లోజ్ అవటం జరిగింది నిఫ్టీ 50. బ్యాంక్ నిఫ్టీ కనుక మనం చూసుకుంటే ఓవరాల్గా 104 పాయింట్స్ అయితే నెగిటివ్లో క్లోజ్ అవటం జరిగింది. సో వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మనం కనుక ఈ FIDI data కనుక గమనిస్తే 14th August రోజు మనకి లాస్ట్ సెక్షన్ ఇండిపెండెన్స్ డే ముందు రోజు చూసేసరికి నెగిటివ్లో అయితే ఎఫ్ఐస్ ఉన్నారనమాట. అంటే లాస్ట్ మనం గమనించినట్లయితే లాస్ట్ సెషన్స్ అన్నీ దరిదాపుగా నెగిటివ్స్లోనే ఎఫ్ఐస్ ఉన్నారు. దీనివల్ల కూడా మార్కెట్ వోలటాలిటీ జరగడం జరుగుతుంది. సో ఇక్కడ డిఐస్ సేమ్ అయితే బై చేయటంలో ఉన్నారు, ఎఫ్ఐస్ అయితే నెగిటివ్లో సేల్ చేయటంలో ఉన్నారు. మనం సెక్టోరియల్ వైజ్ కనుక ఇండిసెస్ని గమనిస్తే 50 ఆటో కానీ ఫైనాన్స్ కానీ అన్ని సెక్టార్స్ నెగిటివ్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. ఒక్క IT మినహా, ఒక్క ఐటీలోనే 616 పాయింట్ అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. నిఫ్టీ IT మినహా ఆల్ సెక్టార్స్ నియర్లీ రెడ్లోనే క్లోజ్ అయినాయి. ఒక కన్జ్యూమర్ డ్యూరబుల్స్, ఒక్క IT మాత్రమే. ఆటో కూడా జస్ట్ పాజిటివ్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. రిమైనింగ్ ఆల్ ఇండిసెస్ కూడా నెగిటివ్లో అయితే క్లోజ్ అవడం. ఆకాష్ ఎయిర్ వారు ఫ్రీడమ్ సేల్ కింద ఆగస్ట్ 15 రిలేటెడ్గా అయితే వీళ్ళు 15 15 15 15 ఆగస్ట్ 15 కాబట్టి 1515 రూపీస్కి అయితే వీళ్ళు టికెట్ ఆఫర్ చేయడం జరుగుతుంది. ఈ టికెట్ ఆఫర్ చేయడం కూడా ఆగస్ట్ 15 నుంచి ఆగస్ట్ 18 మధ్య అయితే బుకింగ్ చేసుకోవాలి. ఫ్రీడమ్ సేల్ కింద అయితే వీళ్ళు ఆఫర్ ప్రొవైడ్ చేయడం ఉంది. ఎక్కువగా ఎవరైతే ఆఫీస్ పనుల్లో కానీ లేకపోతే ట్రావెల్ రిలేటెడ్గా కానీ ఎవరైతే ఎయిర్ప్లేన్స్లో తిరుగుతారో వాళ్ళు ఈ ఫ్రీడమ్ సేల్ని అయితే ఉపయోగించుకొని టికెట్స్ అయితే బుకింగ్ చేసుకోవచ్చు. తక్కువ డిస్కౌంట్లు అయితే రావటం కూడా జరుగుతుంది ఆకాశ్ ఎయిర్ నుంచి. వాళ్ళ ఈ వెబ్సైట్ని కనుక సందర్శిస్తే ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ డిస్కౌంట్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. వాళ్ళకి కావాల్సిన అవైలబిలిటీ ప్రకారం ఈ 15 15 టికెట్స్ అయితే ఆగస్ట్ 15th నుంచి ఆగస్ట్ 18th మధ్య అయితే ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకోవచ్చు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకోండి. యుఎస్ ఎకనామిక్ డేటా కూడా రిలీజ్ అవటం జరిగింది. ఇది జూలై ఎక్స్పోర్ట్స్ ప్రైజెస్ కింద ఎక్స్పోర్ట్స్ ప్రైజెస్ అయితే ఇంట్రెస్టింగ్గా ఎక్సీడింగ్ అవటం జరిగిందనమాట. సో జూలై ఎక్స్పోర్ట్స్లో ఎక్స్పోర్ట్ ప్రైజెస్లో 0.7% మంత్ ఆన్ మంత్లో వస్తే ఎస్టిమేషన్ -0.1, ఎస్టిమేషన్స్ కన్నా ఎక్సీడ్ రావటం జరిగింది. ఇంపోర్ట్ ప్రైజెస్ కనిపిస్తే 0.1% సేమ్ ఎస్టిమేషన్ కూడా సేమ్ ఉంది. అలాగే ఎక్స్పోర్ట్ ప్రైజెస్లో మాత్రం 1.4%, ఎస్టిమేషన్ వచ్చేసరికి 1% ఉంది. జస్ట్ ఇంపోర్ట్ ప్రైజెస్ మాత్రం జూలై మంత్లో ఎస్టిమేషన్స్ కన్నా స్లైట్గా డిక్లైన్ అయింది. సేమ్ ఇనీషియల్ జాబ్లెస్ క్లెయిమ్స్ కూడా వీకెండ్స్లో గమనిస్తే 2.27 ల్యాక్స్ అయితే 2.34 ల్యాక్స్ ప్రీవియస్ వీక్లో అయితే ఉంది. అది కూడా పాజిటివ్లో కనబడటం జరిగింది. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వాతంత్ర దినోత్సవం రోజున మాట్లాడుతూ బ్యాంకింగ్ సెక్టార్ గురించి అనేక సంస్కరణలు తీసుకొచ్చాము, దీనివల్ల బ్యాంకులు ప్రపంచంలోనే అత్యంత పటిష్టంగా ఉన్నాయని చెప్పడం కూడా జరిగింది. ఇదే విధంగా ఈరోజు ఇండియా గురించి చెప్పుకుంటే ఒక స్వర్ణయుగంగా ఉందని, ఈ అవకాశాన్ని ఎప్పుడు వదులుకోకూడదని చెప్పడం కూడా జరిగింది. ఆర్థిక వ్యవస్థలో ప్రతి రంగం సాంకేతికత ద్వారా ముందుకు వెళ్ళాలని చెప్పడం కూడా జరిగింది. సాంకేతిక అంటే ఎప్పుడు అప్డేట్ టెక్నాలజీని ఉపయోగించుకొని ఆపర్చునిటీస్ని గెయిన్ చేస్తూ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసుకుంటూ అన్ని రంగాలు ముందుకు వెళ్ళాలని చెప్పడం జరిగింది. సేమ్ అలాగే 10 crores కంటే ఎక్కువ మంది మహిళలు స్వయం సహాయక బృందాల్లో కూడా ఆర్థికంగా ఎదుగుతున్నారని కూడా చెప్పడం జరుగుతుంది. సీఈఓలు భారతదేశాన్ని ప్రపంచవ్యాప్తంగా గర్వించేలాగా చేస్తున్నారంటే మన ఇండియన్స్కి సంబంధించిన సీఈఓస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వరల్డ్ వైడ్గా కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా వాళ్ళు ఉన్నారని కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. 63 మూన్స్ టెక్నాలజీస్ గురించి చెప్పుకుంటే కంపెనీ ప్రారంభించిన ఓపెన్ డీలర్ ఇంటిగ్రేటెడ్ నెట్వర్క్ ఏదైతే ఉందో దీనికి సంబంధించిన మేనేజ్మెంట్ సిస్టమ్ విక్రయం చేయటం ఆర్డర్ కోసం 980 మిలియన్స్ అయితే రూపీస్లో పరిశీలన కోసం డీల్ రావటం కూడా జరిగింది. ఈ అప్డేట్తో అయితే సెషన్లో నెగిటివ్లో క్లోజ్ అవటం జరిగింది 329 రూపీస్ దగ్గర. నెక్స్ట్ వచ్చేసరికి lemon tree hotels. Lemon tree హోటల్స్లోకి company తన తాజా సంతకాన్ని ప్రకటించింది సిగ్నిఫికెంట్ని. లెమన్ ట్రీ హోటల్స్ వారణాసి ద్వారా కీలు ఎంపిక ఆస్తి లెమన్ ట్రీ హోటల్స్ లిమిటెడ్ ద్వారా ఫ్రాంచైజీ చేయబడుతుంది మరియు ఇది 2028 ఫైనాన్షియల్ ఇయర్లో తెరవబడుతుందని ప్రారంభించడం కూడా జరుగుతుందని తెలియజేయడం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసరికి షాల్బీ గురించి కంపెనీ మోనోగ్రామ్ టెక్నాలజీస్తో స్ట్రాటజిక్ క్లినిక్ ట్రయల్స్ ఒప్పందాన్ని అయితే ప్రకటించడం జరిగింది. మోనోగ్రామ్ టెక్నాలజీస్ అనేది ఆర్థోపెడిక్ సర్జరీకి సంబంధించింది. ప్రాథమిక దృష్టితో మానవ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంపై దృష్టి సారించడానికి ఏఐ నడిచే రోబోటిక్స్ కంపెనీగా ఇది సూచించడం జరుగుతుంది. సో ఆర్థోపెడిక్ సంబంధించి ఒప్పందాన్ని అయితే క్లినికల్ ట్రయల్స్లో ఒప్పందాన్ని ప్రకటించడం కూడా జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి సర్వేశ్వర ఫుడ్స్ గురించి చెప్పుకోవాలి. 250 కోట్ల అడిషనల్ ఫండ్స్ కోసం బోర్డు అయితే ఆమోదం తెలియజేయడం జరిగింది. సో ఈ న్యూస్ అయితే అప్డేట్ చేయంగానే డౌన్లో ఉన్న నియర్లీ ₹8.91 నుంచి నియర్లీ ₹9.11 వరకు అయితే ఇంక్రీజ్ అవటం జరిగింది. లాస్ట్ సెషన్లో 250 క్రోర్స్ అడిషనల్ ఫండ్స్ కోసం బోర్డు ఆమోదం తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ టాటా పవర్ గురించి మాట్లాడుకుంటే పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టు విధానానికి అనుగుణంగా మహారాష్ట్ర నీటి శాఖ ఎవరైతే ఉంటారో వాళ్ళతో అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకుంది. పంపుడు ప్రాజెక్ట్ స్టోరేజ్ విధానానికి అనుగుణంగా మహారాష్ట్ర వాళ్ళతో స్టేట్తో అవగాహన ఒప్పందం అయితే కుదుర్చుకుంది. నెక్స్ట్ జోడియా ఎనర్జీ గురించి చూసుకుంటే జోడియాక్ ఎనర్జీ ఇష్యూ ధర ఏదైతే ఉందో 4.35 lakh equity షేర్లను అయితే Qip ద్వారా ఆమోదించడం జరిగింది. ఇష్యూ ప్రైజ్ వచ్చేసరికి ₹688 50 పైసా దగ్గర అయితే అనౌన్స్ చేయడం జరిగింది. Next Indian Railways Catering and Tourism Corporation Limited IRCTC రిలేటెడ్గా అప్డేట్ వచ్చేసరికి ప్లాట్ఫామ్లో IR మరియు regional rapid transition system RRTS రైళ్ల కోసం one India one ticket initiation కింద టికెటింగ్ బుకింగ్ రిలేటెడ్గా అనౌన్స్మెంట్ తీసుకురావడం జరిగింది. టెక్నోక్రాఫ్ట్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అయితే నియర్లీ 345 రూపీస్ అయితే ఇంక్రీజ్ అయ్యి 10.59% ఇంక్రీజ్ అయింది. 3605 దగ్గర క్లోజ్ అవడం జరిగింది. మెయిన్గా రీజన్ వచ్చేసరికి మనకి 2,88,889 షేర్లను 4500 ధరకు మించకుండా బైబ్యాక్ చేయాలనే ప్రతిపాదనను చేసింది. అది కూడా 130 కోట్లకు మించకుండా నగదు రూపంలో చెల్లించే ప్రతిపాదనను ఆమోదించారు. దీనికి రికార్డు తేదీ వచ్చేసరికి ఆగస్టు 27. ఈ ఆగస్టు 27 లోపు బైబ్యాక్ అయితే 2,88,889 క్రోర్ షేర్లను అయితే 4500 రేట్ అయితే మించకుండా బైబ్యాక్ చేయాలనే ప్రతిపాదన అయితే వచ్చింది. ఇది 150 కోట్లకు కూడా మళ్ళీ మించకూడదు. ప్రజెంట్ అయితే 3605 దగ్గర అయితే ఉంది. 4500కి అయితే మించకుండా బైబ్యాక్ చేయాలన్న ఆలోచనతో ఈరోజు సెషన్లో అయితే మంచి గ్రీన్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. గుల్షన్ పాలిస్ లిమిటెడ్ ఈరోజు అయితే 4.53% నియర్లీ అప్పర్ సర్క్యూట్కి దగ్గరగా అయితే క్లోజ్ అవటం జరిగింది. 190 రూపీస్ దగ్గర క్లోజ్ అయింది. మెయిన్ రీజన్ వచ్చేసరికి 250 కోట్లను అయితే నిధులను సమీకరించడం కోసం Qip ద్వారా వీళ్ళు న్యూస్ అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఈ అప్డేట్తో ఈరోజు 8 రూపీస్ వరకు ఇంక్రీజ్ అయింది.
సన్టెక్ రియాలిటీ లిమిటెడ్ ఈరోజు అయితే 1.88% అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. దీనికి మెయిన్ రీజన్ కనుక చూస్తే 100% స్టెప్ డౌన్ అనుబంధ సంస్థ సన్టెక్ జీవనశైలి లిమిటెడ్ దాని జాయింట్ వెంచర్ భాగస్వామి గ్రౌండ్ వ్యాలీ జనరల్ ట్రేడింగ్ ఎల్ఎల్సితో వివాదాలను పరిష్కరించుకుంది. ఏవైతే వివాదాలు ఉన్నాయో దాని అనుబంధ సంస్థతో దాంతో వివాదాలను పరిష్కరించుకోవడం జరిగింది. మరియు Suntech mass real estate development LLC కింద దుబాయ్ ప్రాజెక్టును అభివృద్ధిని ప్రారంభించడం కూడా జరిగింది. సో ఈ అప్డేట్ ఇవ్వడంతో ఈ రోజు సెషన్లో అయితే 10 రూపీస్ 80 పైసా దగ్గర నియర్లీ ఇంక్రీజ్ అయ్యి క్లోజ్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ముక్కా ప్రోటీన్స్ లిమిటెడ్. ముక్కా ప్రోటీన్స్ లిమిటెడ్లో 7 కోట్లతో ప్రోటీన్ల కొనుగోలుకు, ఏంటో ప్రోటీన్ల కొనుగోలుకు ఆమోదం తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పోస్ట్ అక్విజిషన్ షేర్ హోల్డింగ్ కూడా 74%గా ఉంటుందని అప్డేట్ ఇవ్వడం జరిగింది. HEG లిమిటెడ్కి వచ్చేసరికి స్టాక్ స్ప్లిట్ని అయితే ఆమోదించడం జరిగింది. ఈ స్టాక్ స్ప్లిట్గా 5 ఉన్న ఫేస్ వాల్యూని 1కి అయితే స్ప్లిట్ చేయడం జరుగుతుంది. సో ఈ స్టాక్ స్ప్లిట్లో ఎవరికైతే ఇందులో షేర్స్ ఉంటాయో వాళ్ళకి ఈ రేషియోలో అయితే షేర్స్ అందుబాటులోకి ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి జాగిల్ ప్రీపెయిడ్ ఓషన్ సర్వీసెస్ లిమిటెడ్. దీని గురించి గమనిస్తే రివార్డుల కోసం పీపీఐల జారీని సులభతరం చేయడం కోసం ఓఎన్డీసీతో ఒప్పందంపై సంతకం చేసింది. సో ఈ అప్డేట్ రాగానే ఈరోజు సెషన్లో అయితే 0.27% అయితే నియర్లీ హైక్ అయింది. నెక్స్ట్ వచ్చేసరికి వేదాంత లిమిటెడ్ గురించి చెప్పుకోవాలి. వేదాంత లిమిటెడ్కి హిందుస్థాన్ జింక్లో వాటా అయితే ఉంది. ఆ వాటాలో నుంచి 2.60% అయితే ఇష్యూ చేయడం జరుగుతుంది, నియర్లీ అప్ టు 11 lakhs crores అయితే. సో ఈ 11 క్రోర్స్ షేర్స్ ఈక్విటీ షేర్స్ని సేల్ చేయడానికి ఆఫర్ ఫర్ సేల్ రూట్లో అయితే చేయటానికైతే ఓకే చేసింది. దీన్ని ఈరోజు సెషన్లో అయితే ఫైలింగ్స్లో అప్డేట్ చేయడం జరిగింది. ఎస్జేవిఎన్ లిమిటెడ్ నుంచి Nathpa Gakri hydro power station NJHPS యొక్క పాక్షిక భవిష్యత్తు రాబడి ఈక్విటీపై రాబడిని సెక్యూరిటైజేషన్ చేయడం ద్వారా డబ్బు ఆర్డర్ని అయితే ఆమోదించబడుతుంది బోర్డు. సో ఎస్జేవిఎన్ గ్రీన్ ఎనర్జీలో వాటాను కూడా తగ్గిస్తుంది. సో ఈ అప్డేట్తో అయితే ఈరోజు సెషన్లో 5 రూపీస్ వరకు ఇంక్రీజ్ అయ్యి 3.6% వరకు ఇంక్రీజ్ అయ్యి 142 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. నెక్స్ట్ టాటా క్యాపిటల్ గురించి మాట్లాడుకుంటే ఆర్బీఐ కోర్ ఇన్వెస్ట్మెంట్ కంపెనీ నుండి ఎన్బిఎఫ్సి ఇన్వెస్ట్మెంట్ మరియు క్రెడిట్ కంపెనీగా మార్చడానికి ఆమోదించింది. అంటే నాన్ బ్యాంకింగ్ ఫైనాన్సింగ్ కార్పొరేషన్ కింద ప్లస్ ఇన్వెస్ట్మెంట్ క్రెడిట్ కంపెనీగా మార్చడానికి కూడా ఆమోదించడం జరిగింది. దీని రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ను కూడా జారీ చేస్తుంది. జెన్సోల్ ఇంజనీరింగ్ గురించి వచ్చేసరికి company Matrix gas consortium 237 million watts hydrogen electrolyser తయారీ సామర్థ్యం కోసం బిడ్డర్ను గెలుచుకుంది. సేమ్ పిఎల్ఐ పథకం కింద జెన్సోల్ మ్యాట్రిక్స్ కన్సారియం సంచిత 300 మిలియన్ వాట్స్ సామర్థ్యాన్ని కూడా పొందింది.
నెక్స్ట్ వచ్చేసరికి మ్యూచువల్ ఫండ్స్ రిలేటెడ్గా అప్డేట్ చూసుకుంటే 10,000 monthly SIP into 12.75 lakhs in 5 years. ఏదైతే మంత్లీ సిప్ 10,000తో స్టార్ట్ అయిందో ఆ మ్యూచువల్ ఫండ్ 5 ఇయర్స్లో 12.75 ల్యాక్ అయితే మారటం జరిగింది. ఇదే కాకుండా ఈ గ్రోత్ వచ్చేసరికి 1 ల్యాక్ నుంచి 3.56 ల్యాక్స్ వరకు అయితే లాస్ట్ 5 ఇయర్స్లో అయితే జరగడం జరిగిందనే అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి మెటల్స్ అండ్ మైనింగ్ షేర్లు ఎందుకు డిక్లైన్ అయినాయి అంటే సుప్రీంకోర్టు మైనింగ్ కంపెనీస్కి 2005 నుండి రాష్ట్రాలకు పన్ను చెల్లించాలని తెలిపింది. అంటే ఏప్రిల్ 1, 2026 నుండి 12 సంవత్సరాల కాలవ్యవధి, అంటే బ్యాక్కి 2005 వరకు పన్ను బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి చెల్లించాలని చెప్పింది. అలర్ట్తో టాటా స్టీల్ ఇప్పటికే ఒక నిబంధనను రూపొందించబడింది టాటా స్టీల్ కూడా. సో ఏవైతే ఈ metals and mining related companies ఉంటాయో అవి 2005 నుంచి గత 12 సంవత్సరాల కాలంలో ఇప్పటి వరకు వాళ్ళు పన్ను చెల్లించాల్సింది అని సుప్రీంకోర్టు అయితే ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఇవి మెటల్స్ రిలేటెడ్గా నెగిటివ్గా అయితే చూసుకోవాలి. ఎన్బిసిసి రిలేటెడ్గా అప్డేట్ని కనుక గమనిస్తే ఆగస్టు 14th రోజున హెచ్ఎస్సిసి బ్యాగ్డ్ ఓన్డ్ సబ్సిడీ రిలేటెడ్గా 528 క్రోర్స్ వాల్యూ గల ఆర్డర్ని అయితే మళ్ళీ విన్ అవటం జరిగింది. రీసెంట్గా లాస్ట్ వీక్లోనే 50,000 క్రోర్స్ ఆర్డర్ ఒకటి, 720 క్రోర్స్ ఆర్డర్ ఒకటి, మళ్ళీ 528 క్రోర్స్, అంటే లాస్ట్ వీక్లోనే ఈ వీక్లోనే లాస్ట్ 3 ఆర్డర్స్ని అయితే ఇదే వీక్లో పొందడం జరిగింది. సో ఇది ఎన్బిసిసి రిలేటెడ్గా పాజిటివ్గా కూడా గమనించవచ్చు. మార్కెట్ క్యాపిటలైజేషన్ వచ్చేసరికి 30,000 క్రోర్స్ మాత్రమే. ప్లస్ ఆర్డర్ బుక్ కనుక మనం గమనిస్తే నియర్లీ 85,000 క్రోర్స్ ఆర్డర్ బుక్ అయితే ఉంది. ఈ అప్డేట్తో అయితే ఈరోజు సెషన్లో అయితే గ్రీన్లో అయితే ఎన్బిసిసి క్లోజ్ అవడం జరిగింది.